నమస్కారం, మీ శ్రీచక్ర ఛానల్కి స్వాగతం. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా నొక్కి ఆల్ అనే బటన్ నొక్కండి. దానివలన మేము వీడియోస్ చేసిన వెంటనే మీ ముందరికి వస్తాయి. ప్లీజ్ అండి, మాకు సపోర్ట్ అందించండి. ఈరోజు మనం చెప్పుకుంటున్న టాపిక్ అష్టాక్షరీ మంత్ర మహత్యం. ఈ నామం విష్ణువుకి సంబంధించింది. అష్టాక్షరీ మంత్రము శ్రద్ధతో జపించేవారు అంతమున వైకుంఠమును చేర్తారు. ఈ మంత్రం జపించేవారు అగ్ని, వాయువు, సూర్యుడు, శివుడు దేవతలచే శుద్ధి చేయబడతాడని శాస్త్రాల్లో చెప్పబడింది. మనసులో చెడును ప్రక్షాళన చేసి మనల్ని పరమాత్మతో కలిపే పరమ పవిత్ర మంత్రం. ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోత్తముడు ఎందెందు వెతికినా అందందే కలడు అని ప్రహ్లాదుడు చెప్పినట్లు నారాయణుడు సర్వాంతర్యామి. నారాయణ అంటే అంతటా వ్యాపించినవాడు అని, అంతే లేనివాడు అని అర్థం. సంసార బంధాల నుంచి విముక్తి పొందటానికి సులువైన మార్గం నారాయణ మంత్ర జపం. ఈ అష్టాక్షరి జపం వలన సమస్త పాపరాశి నశించి అంత్యమున నారాయణుని చేర్తాము. నారాయణ నామం జపిస్తే నరకం చూడము అని పెద్దలు చెప్తారు. భవబంధాల నుంచి మనల్ని విముక్తి చేస్తుంది. నారాయణ నామంకి అనేక వర్ణాలున్నాయి. ఓం అనే అక్షరం తెలుపు వర్ణం, నకారం ఎరుపు వర్ణం, మో అంటే నలుపు వర్ణం, నా అంటే ఎరుపు వర్ణం, రా అనేది కుంకుమ వర్ణం, యా అనేది పచ్చవర్ణం, అణ అనేది కాటుక వర్ణంలో ఉంటాయి. ఇన్ని వర్ణాలు కలిసిన నారాయణ నామం జపిస్తే మనకి సర్వం సిద్ధిస్తాయి అని చెప్తారు. అంత్యకాలమున జీవి చెవిలో నారాయణ మంత్రం చెబితే ఆ జీవికి వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. నారాయణ నామం జపంతో మనకి మోక్షం లభిస్తుంది. నారాయణ నామం పలకటానికి మనం ఎంతో పుణ్యం చేసుకొని ఉంటే కానీ పలకలేము. నారాయణ నామం మనకి ముక్తిని ప్రసాదిస్తుంది. నారాయణుడు అనేక రకాలుగా మనల్ని కరుణిస్తాడు. దరిద్రంలోంచి బయటపడి అష్టైశ్వర్యాలతో జీవుడు జీవించాలి అని కోరుకునే వారికి లక్ష్మీనారాయణ రూపంలో, ఆరోగ్యం కోసం ధన్వంతరి రూపంలో, విద్యా విజ్ఞానం, బుద్ధి, మానసిక ప్రశాంతత కోసం లక్ష్మీ హయగ్రీవ రూపంలో అభీష్టాలు నెరవేరి అనుకున్నది అవటానికి లక్ష్మీ నారసింహ రూపంలో, భక్తి జ్ఞాన వైరాగ్యం కోసం అనఘా దత్తాత్రేయ రూపంలో సకలాభీష్టాలు నెరవేరటానికి కలియుగ వైకుంఠ రూపమైన శ్రీ వెంకటేశ్వరుడిగా మనల్ని నారాయణుడు కరుణిస్తాడు.
ఏ రూపంలో కొలిచినా, ఏ పేరుతో పిలిచినా, ఏ రూపంలో పూజించినా స్మరించినంతనే మనల్ని రక్షించే నాథుడు నారాయణుడు. అందుకే పూర్వం ఇంట్లో పుట్టే పిల్లలకి నారాయణ అనే పేరు తప్పకుండా పెట్టుకుంటూ ఉండేవారు. పూజలు అవి చేసినా చేయకపోయినా ఆ నామంతో అన్న పిలిస్తే వారికి మోక్షం లభిస్తుంది అని పెద్దలు చెప్తారు. నారాయణ నామం పరముని ప్రసాదిస్తుంది. ఎందరో మహానుభావులు నిత్యం స్మరించనంతనే తరించిన మంత్రరాజం. నారద తుంబురులు నిత్యం జపించే మంత్రం. ప్రహ్లాద, ధ్రువ, బలిచక్రవర్తి, అంబరీష, అన్నమయ్య మొదలగు వారు ఎందరికో కైవల్య ప్రాప్తిని ప్రసాదించిన మహామంత్రం. సృష్టి స్థితి లయలలో స్థితికారకుడై ఉండి అంతటా తానైనవాడు నారాయణుడు. అలాంటి స్వామి మంత్రజపం సర్వాభీష్టములు నెరవేర్చగలదు. పదివేల పడగలతో శేషుడు నిత్యం జపించే దివ్యనామం. అదే చూడుడు అదే మొక్కుడు అని అన్నమయ్య భక్తితో ఆలపించిన మహామంత్రం. సర్వకాల సర్వావస్థల యందు నిరభ్యంతరంగా జపించుకోతగ్గ మంత్రరాజం. మనల్ని భవసాగరం దాటించే భవ్యమంత్రం నారాయణ నామం నిత్యం పలకండి. ఆ నామమే మనల్ని కాచి కాపాడుతుంది, తరింపచేస్తుంది, కైవల్యాన్ని ప్రసాదిస్తుంది. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో లక్ష్మీనారాయణాయ. ఇంకో వీడియోలో ఇంకో టాపిక్తో మళ్ళీ మీ ముందు ఉంటుంది మీ శ్రీచక్ర ఛానల్. అప్పటి వరకు హరి ఓం.